Repe guruvaram. రేపు guruvaram రోజున chitikedu pasuputho ela చేయండి, కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలానే chitikedu pasuputho ela చేయటం వల్ల డబ్బు సంపాదించే margalu కూడా terusukuntai. guruvaram అంటే విష్ణుమూర్తికి Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. చాలా ఇష్టం. guruvaram రోజున విష్ణుమూర్తిని పూజిస్తే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. guruvaram అంటే గురుగ్రహానికి ఇష్టమైనటువంటి రోజు, గురుగ్రహానికి అంకితం చేయబడినటువంటి రోజు. కనుక guruvaram రోజున కేవలం pasuputho ఈ పరిహారం చేయండి. గురుగ్రహానికి పసుపు అంటే చాలా ప్రీతికరం. అలానే గురువుకి పసుపు అంటే చాలా ఇష్టం. pasuputho guruvaram రోజు పరిహారాలు చేయటం వల్ల మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, pasuputho guruvaram రోజు పరిహారాలు చేస్తే అనేక రకాల సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. guruvaram అంటే అంతటి మంచి రోజు అని చెప్పుకోవచ్చు. guruvaram అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. అంటే గురుగ్రహానికి ఇష్టమైనటువంటి రోజున మనం ఏదైనా పరిహారం చేస్తే తప్పకుండా కూడా మంచి ఫలితం ఉంటుంది. అలానే మన ఎవరి జాతకంలో అయినా సరే గురువు మన జాతకంలో బలంగా ఉంటే మనం మట్టి ముట్టినా బంగారంగా మారుతుంది. అంతేకాదు, ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి. గురుబలం అనేది అధికంగా ఉంటే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. గురువు యొక్క అనుగ్రహంతో కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురువు యొక్క అనుగ్రహంతో ఎలాంటి పరిహారాలు చేసినా సరే ఇక మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. గురుగ్రహం అనేది మనకు అనుకూలంగా ఉంటే మన జాతకంలో అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తే గనక తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. గురువు మనకు అనుకూలంగా ఉన్న, గురువు లాభస్థానంలో ఉన్న ఖచ్చితంగా కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రేపు guruvaram రోజున కేవలం చిటికెడంటే chitikedu పసుపుతోనే ఈ పరిహారం చేయాలి.
పసుపు వల్ల మనకు ఎన్నో రోగాలు కూడా నయమవుతాయి. ఆయుర్వేదంలో కూడా పసుపుని ఎంతో ఎక్కువగా వాడుతూ ఉంటారు. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. పసుపు అనేది ఒక అద్భుతమైనటువంటి వస్తువు ఈ ప్రపంచంలోనే అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మన హిందూ ధర్మాల ప్రకారం చూసుకున్నా, అలానే ఏ సాంప్రదాయంలో చూసుకున్నా భారతదేశ వ్యాప్తంగా పసుపు లేకుండా ఏ శుభకార్యాలు కూడా జరగవు. ఖచ్చితంగా పసుపు అనేది తప్పకుండా ఉండాలి. శుభకార్యాలు ఒకటే కాదు, పసుపు లేకుండా మనం వంటలు చేయలేము. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. పసుపుని మనం అనునిత్యం కూడా గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగినా లేదా పాలల్లో పసుపుని కలుపుకొని తాగినా శరీరం యొక్క సౌందర్యం పెరుగుతుంది, ముఖ సౌందర్యం పెరుగుతుంది. మొటిమలు అలానే ఇతర ముఖానికి సంబంధించిన సమస్యలు, మచ్చలు వంటివి తొలగిపోతాయి. మంచి కాంతివంతమైనటువంటి ముఖ సౌందర్యం అనేది మన సొంతమవుతుంది. ఇలా అందంతో పాటు ఐశ్వర్యం కూడా మన సొంతమవుతుంది. సాంప్రదాయాల ప్రకారం చూసుకుంటే పసుపుని ప్రతి పూజలో ఉపయోగిస్తాము. లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. పసుపు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది కూడా. పసుపు అనేది ఎంతో మంచిది. అంటే పసుపు వల్ల మనకు ఉండే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. పసుపు ఆడవారు శరీరానికి రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కాళ్ళకి రాసుకోవటం వల్ల మనకు ఏవైనా సమస్యలు ఉన్నా, అంటే కాళ్ళకి సంబంధించిన ఏవైనా పగుళ్ళు వంటివి తొలగిపోయి కాళ్ళు మృదువుగా అందంగా మారుతాయి. అలానే లక్ష్మీప్రదమైనటువంటి పసుపుని మనం కాళ్ళకి రాసుకోవటం వల్ల సమస్యలు కూడా ఉండవు, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది, నెగిటివ్ శక్తులు కూడా ఉండవు. అలానే పసుపుని కాళ్ళకి రాసుకోవటం వల్ల చెడు క్రిములు కూడా ఇంట్లో ఎక్కడ కూడా ఉండవు. అలానే కాళ్ళ నుండి మన శరీరానికి చెడు క్రిములు అనేవి రావటం వల్ల ఆరోగ్యం అనేది క్షీణించిపోతుంది. అందువల్ల కాళ్ళకి పసుపుని రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు చెడు శక్తులు, చెడు క్రిములు, మన ఆరో అనారోగ్యానికి కారణమైనటువంటి చెడు క్రిములు అనేవి మన కాళ్ళ నుండి బయటికి రాకుండా అక్కడే నశించిపోవటం జరుగుతుంది. అందువల్ల మనం సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా కూడా ఉండవచ్చు. అలానే ఎప్పుడైనా నూతనమైనటువంటి వధూవరులకి ఎక్కువగా పసుపుని పెడతారు. అలానే పెళ్లిలో మంగళ స్నానం అప్పుడు కూడా పసుపుతో స్నానం చేయించుతూ ఉంటారు. ఎందుకంటే చెడు క్రిములు తొలగిపోయి శరీరం అందంగా ఆకర్షణీయంగా మారటంతో పాటు మృదువుగా మారటంతో పాటు ఏవైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోయి మనకు వివాహంలో ఆటంకాలు లేకుండా శుభకార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. గురువు యొక్క అనుగ్రహం జరుగు లభిస్తుంది. గురువు యొక్క అనుగ్రహంతో అను మనకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అందువల్ల పసుపుని ఖచ్చితంగా కూడా వివాహంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. దానిని మనం మంగళ స్నానం అని కూడా పిలుస్తూ ఉంటాము. మంగళం అంటే శుభప్రదం కనుక ఇలా పసుపు అంటేనే శుభకార్యం, శుభం అని చెప్పుకోవచ్చు.
అలా పసుపు లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. పసుపు లేకుండా మనం ఏ కూరను కూడా వండలేము. ఎందుకంటే పసుపు లేకుండా ఉన్నటువంటి కూర చూడటానికి అందవికారంగాను, రుచిలో అందవికార అంటే రుచిలో కూడా అది అస్సలు బాగుండదు, రుచి కూడా బాగుండదు. కనుక పసుపు అనేది చాలా ముఖ్యం. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. పసుపుతో ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఇంట్లోనే నయం చేసుకోవచ్చు. జలుబు, దగ్గు వంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా బయటపడవచ్చు. పసుపు అంతటి పవిత్రమైనటువంటిది. ఈ పసుపుతో చేసే పరిహారాలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. పసుపు అంతటి పవిత్రమైనటువంటిది. అలాంటి పసుపుతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక మర్చిపోకుండా పసుపుతో ఈ పరిహారాలు చేయండి. పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతుంది. chitikedu pasuputho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. chitikedu pasuputho చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక గురువారం రోజున పసుపుతో పరిహారం చేస్తే తప్పకుండా కూడా గురువారం రోజున పసుపుతో ఇలా ఏ చిన్న పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. గురువారం రోజున గురుగ్రహాన్ని పూజిస్తే ముఖ్యంగా సకల సంపదలు కూడా కలుగుతాయి. గురువారానికి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక అందులోనూ ఆషాఢ గురువారం కనుక ఈ ఆషాఢ గురువారానికి చాలా మంచి ప్రాముఖ్యత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చినటువంటి గురువారానికి మనం చెప్పలేనంత ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటాము. ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. అలా ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ఈ రోజుని మనం తప్పకుండా కూడా అంటే గురువారం రోజున కేవలం chitikedu pasuputho ఈ పరిహారం చేస్తే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలానే సంపాదించడానికి అనేక రకాల margalu కూడా terusukuntai. పసుపు అనేది అంతటి ప్రాముఖ్యతతో ఉంటుంది. పసుపుతో చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అంత మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు గురువారం రోజున కేవలం chitikedu pasuputho ఈ పరిహారం చేస్తే అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్య ఇక రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయటం వల్ల కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడుతున్న కష్టాలు, ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అనేక రకాలుగా పడుతున్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ మరి పసుపుతో మనం ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపు ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ పసుపుతో చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవచ్చు.
ika ఈ pasuputho manam elanti pariharaalu cheyalo ippudu telusukundaam. పసుపు ఎంతటి పవిత్రమైనటువంటిదో కూడా తెలుసుకుందాం. ika pasuputho మనం ఎలాంటి పరిహారం చేయాలి అంటే కొంచెం పసుపుని తీసుకుని పేస్ట్ లాగా కలపండి. అలా కలిపినటువంటి పసుపు పేస్టుతో ఇంటి ప్రధాన ద్వారానికి త్రిశూలం గుర్తుని వేయండి. అలానే ఓం స్వస్తిక్ గుర్తుని కూడా వేయండి. ఇలా ఈరోజు సాయంత్రం ఆరులోపు ఇలా పసుపుని తడిపి పేస్టులా చేసి ఆ పేస్టుతో ఇంటి ప్రధాన ద్వారానికి త్రిశూలం గుర్తుని కానీ లేదా మనం ఓం త్రిశూలం హో ఓం అలానే స్వస్తికి మూడు గుర్తులను కూడా వేయటం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. దుష్ట శక్తుల ప్రభావం ఇంట్లోకి రాకుండా ఉంటుంది. చెడు శక్తుల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. ఆర్థికంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. కష్టాల నుండి విముక్తి కూడా కలుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక మర్చిపోకుండా రేపు గురువారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఇలా pasuputho ఈ పరిహారాన్ని చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం వస్తుంది. అలానే సమస్యలు కూడా తీరిపోతాయి. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ గురువారం రోజున pasuputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.